హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకోసం స్వీట్ స్టాల్ టైప్లో mixed mixture అండి. మనం మన ఇంట్లోనే తక్కువ ఖర్చుతో సింపుల్గా చేసుకునే mixture, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. 1 మంత్ వరకు చక్కగా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు ఆ mixture ఏంటో చేసేద్దామా, చూసేద్దాం రండి. ఈ మిక్చర్కి అటుకులు తీసుకున్నానండి. నేనైతే ఇలా 1 కప్ తీసుకున్నాను. ఇవి అయితే నార్మల్గా బయట దొరికే అటుకులు కాదు, నార్మల్గా ఆడించిన అటుకులండి. ఈ ఒక 1 కప్ తీసుకున్నాను నేను. ఇవి కార్న్ఫ్లెక్స్ అండి, మీకు తెలిసే ఉంటుంది కదా. నేను 1 కప్పు కార్న్ఫ్లెక్స్ కూడా తీసుకున్నాను. అలాగే 1 కప్ జీడిపప్పు, అలాగే పల్లీలు. ఇది masoordal అండి, ఇది ఎక్కడైనా దొరుకుతుంది, డిమార్ట్స్లో అయితే దొరుకుతుంది ఇది. ఈ masoordal తీసుకొని వీటిని బాగా నానపెట్టుకోవాలండి. వాటర్ వేసి ఒక 4 అవర్స్ are 6 hours దీన్ని నానపెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత వీటిని గిల్లితే ఇలా మెత్తగా అవ్వాలి, ఇలాగ నొక్కు పడాలండి. అలా మెత్తగా అయ్యే వరకు నానపెట్టుకుని వాటర్ అంతా తీసి ఒక క్లాత్ మీద వీటిని ఆరేసుకోవాలండి. అలాగా డ్రైగా అయిపోతే తడి లేకుండా అలా చేసుకున్న పప్పు ఇది. ఇది సైడ్ చేసుకుని ఇవన్నీ సైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ వేయించుకోవడానికి ఆయిల్ రెడీ చేసుకోవాలండి. ఇది బాగా హీట్ ఎక్కువ ఉండాలి. ఇలా వేసినప్పుడు అవి పైకి అలా పొంగాలండి. ఇలా వేయించుకుని బాగా హీట్గా ఉన్న ఆయిల్లో కార్న్ఫ్లెక్స్లు ఇలా వేయించుకుని వీటిని సైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అటుకులండి, ఇవి కూడా మనం వేయించుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న అటుకులు ఇవి కూడా ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే వేసుకుని వేయించుకోవాలి. లేదంటే ఈ అటుకులు పొంగవండి, ఆయిల్ కిందకి వెళ్ళిపోయి చతికిలు పడిపోయినట్టు ఉండిపోతాయి. అందుకని బాగా హీట్గా ఉన్న ఆయిల్లో హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న masoordal అండి, నానపెట్టుకుని ఆరపెట్టుకుని ఉంచుకున్న masoordal ఇది కూడా ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, లేదంటే పప్పు బాగా వేగదు, కరకరలాడుతున్నట్టు క్రిస్పీగా రాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మెల్లగా వేయించుకోవాలి. ఇంకోండి, ఇలా వేగిన తర్వాత తీసుకుని వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇవి వేగినాయో లేదో అంటే ఇవి రెడ్గా వస్తాయండి. ఒక్కసారి ఒక పద్దు నోట్లో వేసుకున్న వాళ్ళతో క్రిస్పీగా ఉంటే వేగిపోయినట్టే. వీటిని కూడా సైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బౌల్ తీసుకొని అందులో 1 కప్ శనగపిండి వేసుకొని దీంట్లో సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారము వేసుకొని సరిపడా వాటర్ వేసుకుంటూ, రిక్వైర్డ్ వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీన్ని బాగా ముద్దలా కలుపుకోవాలండి.
ఇదిగోండి, ఈ విధంగా చూపించిన ఈ కన్సిస్టెన్సీలో ముద్దలా ఉండాలి. ఇలా ముద్దగా రెడీ చేసుకున్న దాన్ని ఇదిగోండి ఈ బ్లేడ్ చిన్న చిన్న కన్నాలుగా ఉంటాయి, దాన్ని తీసుకొని మనం సెట్ చేసుకోవాలి. ఇది వేడి వేడి నూనెలో మనం డ్రాప్ చేసేసుకోవడమే. నూనె అయితే బాగా హీట్గా ఉండాలండి, లేదంటే mixture రాదు. ఇలా వేడి వేడి నూనెలో దీన్ని డ్రాప్ చేసేసుకొని ఒక్కసారి దీన్ని తిరగవేసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్లో ఇది వేగిపోతుంది. దీన్ని కూడా వేయించుకొని మనం దీన్ని కూడా సైడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి కార్న్ఫ్లేక్స్ అటుకులు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు మన్సూర్ దాల్ని మనం వేయించి పెట్టుకున్న మన్సూర్ దాల్ని అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న mixture ఉంది కదండి, ఇది చేతి ఇలా ఒక్కొక్కసారి క్రష్ చేసేస్తే ముక్కల కింద అవుతుంది. దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు అండి, అలాగే కారము, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు వేసాను. And last and main ingredient వచ్చి బ్లాక్ సాల్ట్ అండి. ఇది స్వీట్ స్టాల్లో మెయిన్గా యూస్ చేస్తారు. ఇది వేసుకుంటే మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుందండి. ఇది కంపల్సరీగా వేసుకోవాలి. ఇదిగోండి చూపించిన విధంగా మిక్సర్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా మిక్స్ అయిపోయిందో. ఇంతేనండి, మన మిక్సర్ రెడీగా అయిపోయింది. ఇలా బాగా మిక్స్ అయిన మిక్చర్లో ఫైనల్గా పుట్నాల పప్పు అండి, మనం చట్నీ చేసుకుంటాం కదా ఆ పప్పు, ఇది కూడా మిక్స్ చేసేసుకుంటే బాగుంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేసుకోవచ్చు, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది mixture. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో సూపర్గా ఉండే mixture అండి. mixed mixture 1 month అయినా చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగుందో, నచ్చింది కదా. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.